జ్యోతిష్మతః పతోః రక్ష ధియాకృతాన్. ఋగ్వేదం. విజ్ఞానశీలురైన ఋషులచే నిర్మించిన వెలుగుబాటలు సదా రక్షించుకోవలయునని ఈ మంత్రము యొక్క అభిప్రాయం. అంటే ఏదైతే ఋషులు వేదాలు చదువుకొని మన మానవ సమాజం అందరూ కూడా బాగుండాలని చెప్పి మనకు ఒక వెలుగు బాట వేశారో దాన్ని అందరూ కూడా రక్షించాలి. ఇది పరమాత్ముడు చెప్తున్నాడు. వేద అధ్యయనము చేసి ప్రాచీన మహర్షులు భావి మానవ సమాజ ఉన్నత స్థితిలో పయనించుట కొరకు కొన్ని విశాలమైన వెలుగుతో కూడిన సంస్కృతి మార్గాలను నిర్మించారు. అవే వర్ణాశ్రమ ధర్మాలు. ఆ వర్ణాశ్రమ ధర్మాల మార్గాన్ని పయనించువారు క్షేమముగా గమ్యాన్ని చేరగలుగుతారు. ఇక్కడ ధియాకృతాన్ అనగా బుద్ధితోనూ జ్ఞానముతోనూ నిర్మించబడినవి. కాబట్టి ఈ విధంగా ఋషులు ఏదైతే మనకు శాస్త్రముల ద్వారా బోధించారో వాటిని మనము రక్షించుకొని ఆ మార్గములో మనం ప్రయాణము చేస్తే మనము సులభంగా క్షేమంగా గమ్యాన్ని చేరగలుగుతామని ఋగ్వేదంలో పరమాత్ముడు మానవులకు ఆదేశం చేస్తున్నాడు. కాబట్టి ప్రతి మానవుడు కూడా ఋషులు బోధించినటువంటి మార్గంలోనే ప్రయాణం చేయాలి. ఓం.